ఆయన వాక్యంలో లేనిది నమ్మలేదు ఆయన. God will be unjust if he doesn't give his word and tell you to believe. దేవుడు తన వాక్యమును మనకి ఇవ్వకోకుండా ఆయన యందు విశ్వాసం ఉంచమని చెప్తే అది ఆయన వైపు నుంచి అది అన్జస్ట్, అది న్యాయం కాదు, అది అన్యాయం. లేదు బ్రదర్, నేను వాక్యం వింటున్నాను కానీ నేను నమ్మలేకపోతున్నాను. ఎవరు నమ్మన్నారు? మరి అదేంటి బ్రదర్ నమ్మన్నారు కదా ఇప్పుడు దాకా? నో, తనంతట తానే. కమన హల్లెలూయా. భూమి తనంతట తానే మొదట మొలక, తర్వాత వెన్ను, తర్వాత ముదురు గింజ, తనంతట తానే ఫలించును. Come on, hallelujah. Your heart has the capacity to produce faith. Come on, hallelujah, hallelujah, hallelujah. Your job is to hear. మన జాబ్ ఏంటంటే వినటం. ఎప్పుడు దాకా? విశ్వాసం వచ్చేదాకా వినటం. బ్రదర్, విశ్వాసం వచ్చిందని ఎలా తెలిసిద్ది? వచ్చినప్పుడు తెలిసిద్ది. ఆమేన్. ఎలా తెలిసిద్ది? You stop fearing some things you used to fear. మీరు భయపడే వాటికి భయపడటం మానేస్తారు. దిగులు పడే వాటి గురించి దిగులు పడటం మానేస్తారు. దేని గురించి అయితే ఆందోళన చెందాలో దాని గురించి I mean ఆందోళన చెందడం ఆపేస్తారు. Because when faith is coming, peace and joy is filling your heart. Hallelujah, hallelujah. సమాధానం మీ హృదయాన్ని నింపుతా ఉంది. ఆమేన్. మీకు తలంపులు వస్తా ఉంటాయి, కానీ సమాధానం ఏంటంటే అది మిలిటరీ ఫోర్స్ లాంటిది. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు, హృదయం యొక్క తలంపులకు కావలియుండును, కావలియుండును. కావలి అంటే ఏంటి? మిలిటరీ. ఏమని రాసి ఉంటుంది? గ్యారిసన్ అన్న మాట రాసి ఉంటుంది న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ ఎన్ఐవిలో. గ్యారిసన్ అంటే అర్థం ఏంటంటే battalion that is armed and guarding.